బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ధీరుడు, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పేరు. ఆదివాసీల హక్కుల కోసం, దేశ స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలను తృణంగా భావించిన విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన నాయకత్వంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభమైన రంపా తిరుగుబాటు బ్రిటిష్ పాలకులకు తీవ్ర ముప్పుగా మారింది. అడవి బిడ్డల మీద జోలు కొట్టిన వలసవాద ప్రభుత్వానికి ధీటుగా తిరుగుబడిన అల్లూరి గారు గిరిజనుల కంట దేవుడిలా నిలిచారు. ఆయన పోరాట పటిమ అహింసా మార్గానికి, సాయుధ పోరాటానికి ఒక సమతుల్యతగా చరిత్రలో నిలిచిపోతుంది. నేటి యువతకు ఆయన జీవితం ఒక ఆజరామర ఆదర్శం. దేశభక్తి అంటే ఏమిటో ఆయన చూపిన మార్గం ద్వారా తెలిసింది. త్యాగానికి, ధైర్యానికి, నేతృత్వానికి అల్లూరి గారు జీవించి చూపిన ప్రతిరూపం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా జీటీవీ సెవెన్ న్యూస్ ఛానల్ తరపున, మా తరపున గాఢమైన నివాళులు అర్పిస్తున్నాము.